ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక two B H K G plus one house చూపించబోతున్నాను. మంచి మంచి ఫాల్స్ అండ్ డిజైన్స్తో, వుడ్ వర్క్తో ఇంటీరియర్ మొత్తం అంతా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే చేయించారు. ఈ ఇల్లు అనేది సేల్కి అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్, ఈ ఇల్లు మొత్తం అంతా కూడా. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఏంటి ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. సో బయట చూసుకున్నట్లయితే మనకి రోడ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. G plus one house friends, ఇది ఇరవై ఎనిమిది ఇంటూ అరవై కొలతలతో కట్టిన east facing G plus one house ఇది. టోటల్గా ఇదంతా కూడా నూట ఎనభై ఆరు గజాలు అయితే ఉంటుంది. అదే మనకి సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే త్రీ పాయింట్ ఎయిట్ ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ట్వంటీ త్రీ పాయింట్ త్రీ అంకణోస్ అయితే రావడం జరుగుతుంది. డోర్ డిజైన్ కూడా బాగుంది చూడండి. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇదంతా కూడా. సో ఇక్కడ మనకి సీలింగ్ కూడా జిప్సమ్ సీలింగ్ ఇచ్చారు. సెంటర్లో పీవీసీ సీలింగ్ అయితే రావడం జరిగింది. మెట్ల ల్యాండింగ్ చూసుకున్నట్లయితే సౌత్ ఈస్ట్ కార్నర్లో తీసుకున్నారు. అండ్ మనకి ఫ్రంట్ ఎలివేషన్లో మనకి చూసుకున్నట్లయితే లైట్స్ ఇవన్నీ కూడా రావడం జరిగింది ఇందులోని. సో మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ బాత్రూమ్ ఇది. కట్టుబడి మొత్తం అంతా కూడా మనకి నలభై ఆరు అంకణాలు అయితే రావడం జరుగుతుంది కన్స్ట్రక్షన్ అంతాని. ఇది ఉత్తరం వైపు వదిలిన ప్లేస్ ఇది. ఇది వచ్చేసరికి మనకి ఒక టూ ఫీట్ త్రీ ఇంచెస్ అయితే ఉంటుంది. మెయిన్ డోర్ తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. అంతా కూడా టేక్ డోర్ ఇది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి ఆ ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ వుడ్ వర్క్ కానీ టోటల్ అంతా కూడా చాలా బాగుంటుంది. కింద ఒక రకంగా ఉంటుంది, పైన ఇంకొక రకంగా అయితే ఉంటుంది. మోడల్స్ అయితే మారితే మనకి నేను కింద పైన కూడా మొత్తం అంతా కూడా చూపిస్తాను ఇల్లు మొత్తం అంతా మీకు. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్ ఇది. ఈ హాల్లో సెంటర్లో చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి హాల్కి డైనింగ్ ఏరియాకి సెంటర్లో మనకి ఇలా వుడ్ పార్టీషన్ అయితే తీసుకున్నారు. చాలా బాగుంది. గ్లాస్ డిజైన్ చూడండి ప్రింటెడ్లో దాని మీద. సో ఇది టీవీ యూనిట్ ఇది. ఐడల్స్ పెట్టుకోవడానికి కూడా మనకి ఇందులో ప్లాట్ఫామ్స్ అయితే తీసుకున్నారు. బ్లూ, ఆరెంజ్, గ్రీన్ ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది ఇందులోని. ప్లాట్ఫామ్స్ కూడా కొంచెం పెద్దవి ఇచ్చారు. మనకి చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా, అట్లాంటివి పెట్టుకోవచ్చు ఇందులోని. ఇది ప్రింటెడ్ డిజైన్, ఇది గ్లాస్ డిజైన్ అనేది చాలా బాగుంది. సో పదండి డైనింగ్ ఏరియా దగ్గరికి అయితే వెళ్దాము. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. ఒక విండో ఇచ్చారు. ఈ పక్కన క్రాకరీ యూనిట్ అయితే రావడం జరిగింది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారు చూడండి. పూజా రూమ్ కూడా వస్తుంది. ఎంట్రన్స్లో చూడండి మనకి చిన్నది స్టార్ షేప్ డిజైన్ అయితే తీసుకున్నారు ఒకటి ఫ్రంట్లోని.
ఇదంతా కూడా కిచెన్ ఫ్రెండ్స్ ఇది. సో ఫాల్ సీలింగ్ మనకి కిచెన్లో కూడా చేంజ్ చేశారు వీళ్ళు. టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది వాల్ యూనిట్లో, అట్లాగే సీలింగ్ యూనిట్లోని. అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇక్కడ యూజ్ చేసింది. సో గ్లాసీ అవ్వడం వల్ల మనకి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే చిన్న చిన్న ఆయిల్ మార్కులు పడినా కూడా ఈజీగా క్లీనింగ్ చేసుకోవచ్చు అండ్ లుక్ వైజ్ కూడా బాగుంటుంది. చిన్న హ్యాండిల్స్ అయితే ఇచ్చారు. అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. లైట్ పింక్ కలర్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ light pink and white colour కాంబినేషన్లో రావడం జరిగింది లామినేట్ ఫినిషింగ్ అనేది. పక్కనే పూజా రూమ్ ఇది. హ్యాంగింగ్ లైట్స్ కూడా బాగున్నాయి. నిజానికి కిచెన్ ఎంట్రన్స్లో ఈ హ్యాంగింగ్ లైట్స్ ఇవ్వడం వల్లే మంచి లుక్ అయితే వచ్చింది దీనికి. సో ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసరికి మూడున్నర అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు అనేది చూసుకున్నట్లయితే నాలుగున్నర పైనే వస్తుంది. కింద ఫ్లోరింగ్కి వాల్స్కి టోటల్ అంతా కూడా టైల్స్ అనేవి యూజ్ చేశారు. ఒక విండో కూడా రావడం జరిగింది దీనికి. సో పదండి మనం లోపలికి వెళ్ళి బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా చూద్దాము. ఇల్లు వచ్చేసరికి మనకి నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడంటే నాలుగో మైల్ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుండి మనకి బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ ఇవన్నీ కూడా త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో అయితే ఉండడం జరుగుతుంది. సో చాలా మంచి లొకేషన్లో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని. సో రెండు కూడా బెడ్రూమ్స్ ఇవి, master bedroom, children's bedroom. Starting నేను మీకు చిల్డ్రన్స్ బెడ్రూమే చూపిస్తున్నాను చూడండి. సో రూమ్స్ కూడా పెద్ద పెద్ద రూమ్స్ అయితే రావడం జరిగింది. టేప్ అయితే తీసుకువెళ్ళలేదు ఫ్రెండ్స్, అందుకే కొలతలు అయితే పెట్టలేదు మనం. రూమ్ సైజ్ అనేది అయితే మెజర్మెంట్ చేయలేదు, అందుకే కొలతలు చెప్పట్లేదు ఈ వీడియోలోని. సో ఇందులో మెయిన్ హైలైట్ ఏంటంటే సీలింగ్లో మనకి జిప్సమ్ సీలింగ్ వచ్చింది. అట్లాగే ఇందులో మనకి యూపీవీసీ సీలింగ్ కూడా రావడం జరిగింది. రెండు మెటీరియల్ అయితే యూజ్ చేశారు సీలింగ్లో వీళ్ళు. అండ్ ఇది వాటర్ ఇది. ఇక్కడ మనకి క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ అయితే తీసుకున్నారు. లోపలన్నీ కూడా సిమెంట్ బాల్ వచ్చేసాయి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఫ్రంట్ డ్రెస్సింగ్ రూమ్ ఇచ్చారు దీనికి. లోపల మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. సో చిన్న వాష్ బేసిన్ ఒకటి తీసుకున్నారు. సో ఇది బాత్రూమ్ ఇది. లోపల వాల్ టైల్స్ చూడండి ఎంత బాగుందో, బ్యాక్గ్రౌండ్ డిజైన్ అంతాని. నాలుగు ఐదు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఏడు అడుగులు పొడవుతో రావడం జరుగుతుంది బాత్రూమ్ అనేది. సో కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచి మంచి కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. వాల్ టైల్స్ అయితే చాలా బాగున్నాయి. So G plus one house friends ఇది. ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒకలాగా ఉంటుంది, పైన ఇంకొక రకంగా అయితే ఉంటుంది. ఇంటీరియర్ చేంజ్ చేశారు, చూపిస్తాను పైన కూడా మీకు. టోటల్గా మనకి ఇది నూట ఎనభై ఆరు గజాలు వస్తుంది. మనకి ల్యాండ్ అనేది చూసుకున్నట్లయితే సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే త్రీ పాయింట్ ఎయిట్ సెంట్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది.
సో రూమ్స్ కూడా పెద్ద పెద్ద రూమ్స్ అయితే వచ్చాయి. సో ఇది మనకి ఫాల్ సీలింగ్. ఇది ఇక్కడ ఎక్స్ట్రాగా ఒక టీవీ యూనిట్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. సో నార్మల్గా హాల్లో ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఇంకొకటి ఎక్స్ట్రాగా ఇచ్చారు వీళ్ళు. ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము, పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ అది. సో ఇదిగోండి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అనేది. సో బాత్రూమ్స్ కూడా పెద్ద పెద్దగానే వచ్చాయి. నార్మల్గా బాత్రూమ్ సైజ్ వచ్చేసరికి నాలుగు బై ఆరు సైజ్ అయితే ఉంటే సరిపోతుంది. మినిమం బాత్రూమ్ సైజ్ ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకున్న వాళ్ళు ఉంటే కనుక ఆరు బై నాలుగు కానీ లేదంటే మూడున్నర బై ఆరు సైజ్ కానీ ఈ సైజ్ అయితే మినిమం ఉండాలి. అంతకన్నా చిన్న బాత్రూమ్స్ ఒకవేళ కన్స్ట్రక్షన్ చేసుకున్నా సరిపోవు. ఇక్కడ అలా కాదు, చాలా పెద్ద పెద్ద బాత్రూమ్స్ అయితే వచ్చాయి. ఇందులోని అన్నీ కూడా నాలుగు బై ఏడు సైజులు అయితే ఉన్నాయి. ఇంకా పెద్ద కూడా ఇచ్చారు ఇక్కడ. సో కిచెన్ కావచ్చు, అంతా కూడా చాలా బాగుంది వుడ్ వర్క్ తోటి. సో పదండి ఇప్పుడు మనం బయటికి వెళ్దాము. పైన కూడా ఎలా ఉంది ఏంటి అని మీకు ఇప్పుడు చూపిస్తాను. సో బయట ఒక ట్యాప్ పాయింట్ తీసుకున్నారు, అట్లాగే కింద ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీరు రెగ్యులర్గా మన ఛానల్లో చూడాలి అనుకుంటే కనుక ఎప్పటికప్పుడు మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా సిటీస్లో హౌసెస్ పెడుతున్నాం ఫ్రెండ్స్, ఒకసారి ప్లేలిస్ట్ కూడా చూడండి. వైజాగ్ కానీ, కర్నూలు కానీ, అనంతపూర్ కానీ ఇలా చాలా సిటీస్లో అయితే ఉంటాయి, రాజమండ్రి ఇలా ఉన్నాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఒకసారి ప్లేలిస్ట్ కూడా చెక్ చేయండి. చాలా హౌసెస్ అయితే అప్లోడ్ చేసాము, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇంకా చాలా సిటీస్లో అడుగుతున్నారు, మేము ట్రై చేస్తాం ఫ్రెండ్స్, తప్పకుండా ఇంకా చాలా సిటీస్లో అయితే పెడతాము త్వరలోని. సో మనం పైకి వచ్చేసాము. పైన చూసుకోవాల్సింది ఏంటంటే మెయిన్ ఈ బాల్కనీలో సీలింగ్ డిజైన్ చూడండి ఫ్రెండ్స్. ఇది సర్క్యులర్ షేప్లో చక్రం మాదిరిగా చాలా బాగుంది ఆ డిజైన్ అనేది. సో కొంచెం డిఫరెంట్గా తీసుకున్నారు సీలింగ్లో డిజైన్ వచ్చేసరికి. అండ్ ఇది పైన ఇచ్చిన టేక్ డోర్ చూడండి, కింద టేక్ ఇచ్చారు, పైన కూడా టేక్ డోర్ వచ్చింది. సో చూసారు కదా, ఇక్కడ కొంచెం ప్యాటర్న్ మారుతుంది మనకి ఇంటీరియర్లోని. కింద ఒక రకంగా ఉంటుంది, పైన ఒక రకంగా ఉంటుంది. సీలింగ్లో కూడా మీరు డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి చూడండి మీరు. సో ఇది పూజా రూమ్, ఇది పక్కన. సో కింద ఫ్లోర్లో మనం చూసుకున్నట్లయితే పక్కనే కిచెన్ పక్కనే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నార్మల్ కిచెన్కి ఈ పార్టీషన్కి యువతలకు వచ్చేసింది చూడండి. ప్లానింగ్ కూడా మారింది ఇక్కడ మనకి కొంచెం. కిచెన్ పైన ఫ్లోర్లో కొంచెం పెద్దగా వస్తుంది మనకి. సో ఈ డిజైన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చూడడానికి నిజంగానే ఉన్నాయి అన్నట్లుగా అయితే ఉన్నాయి చూడండి అక్కడ. సో ఈ పార్టీషన్ ఇది సెంటర్లోనే ఐడల్స్ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు ఇందులోని. ఇరవై ఎనిమిది ఇంటూ అరవై కొలతలతో కట్టిన east facing G plus one house friends ఇది.
సో ఇది కిచెన్. ఇది కిచెన్ కింద కన్నా పైనే బాగా ఎక్కువ స్పేషియస్గా అయితే వచ్చింది. యూ షేప్డ్ ప్లాట్ఫామ్ వచ్చింది చూడండి ఇందులోని. అండ్ లామినేట్ కలర్స్ కూడా మారాయి. ఇక్కడ వైట్ అండ్ గ్రే కలర్ తీసుకున్నారు, లైట్ గ్రే ఇది. సో ఈ ఎంట్రన్స్లో మనకి టూ హ్యాంగింగ్ లైట్స్ కూడా తీసుకున్నారు. చాలా స్పేషియస్గా వచ్చింది చూడండి మనకి. టూ బెడ్రూమ్స్, హాల్, కిచెన్ అంతా కూడా బాగా వచ్చింది ఇందులోని. ప్లానింగ్ బాగుంది మెయిన్ చెప్పాలంటే కనుక. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇక్కడ కూడా లామినేట్ ఫినిషింగ్ మారిపోయింది చూడండి. వుడెన్ ఫినిషింగ్ తీసుకున్నారు గ్లాసీ టైప్లోని. అండ్ సేమ్ బాత్రూమ్స్ అయితే సేమ్ ప్లానింగ్ ఇంచుమించు పైన ఒక రకంగానే ఉంది. కాకపోతే కొంచెం మాడిఫికేషన్ ఎక్కడ వచ్చిందంటే పూజ రూమ్ దగ్గర చేశారు వీళ్ళు. అండ్ టోటల్ వుడ్ వర్క్ అంతా కూడా డిఫరెంట్గా తీసుకున్నారు. లామినేట్ డిజైన్ అంతా కూడా మారింది. ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది సేమ్ అదే సైజ్ కింద ఉన్నట్లుగానే పైన ఉంటుంది. సో ప్రైస్ కూడా మీకు ఇప్పుడే చెప్తున్నాను చూడండి, ఎంత ప్రైస్ చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి ఇలా మనకి కోటి పది లక్షలు చెప్తున్నారు. చాలా మంచి ప్రైస్ చెప్తున్నారు ఇది. సో ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో ఎవరైతే తీసుకుందాం అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో చాలా బాగున్నాయి మోడల్స్, ఇదంతా కూడా చూసుకోండి. సో ఇదే విధంగా మీరు కూడా మన ఛానల్లో ఏదైనా హౌస్ అనే సేల్కి పెడదాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీరు మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో పైకి వెళ్దాం పదండి. So G plus one house ఇది. దానితో ఇంత పెద్ద ఏరియా వచ్చింది చూడండి, ఎంత పెద్దగా ఉందో ఇల్లు మొత్తం అంతా. కోటి పది లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో పైకైతే వచ్చేసాము. సో కార్నర్లో మనకి వాటర్ ట్యాంక్ కూడా చూడండి, సిమెంట్ వాటర్ ట్యాంక్ ఇస్తున్నారు వీళ్ళు. పిల్లర్స్ కూడా ఒక పన్నెండు పిల్లర్లు అయితే రావడం జరిగింది, నైన్ బై ట్వెల్వ్ సైజ్వి. హౌసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. ఫ్రంట్ రోడ్ కూడా ఇదిగోండి. సో ఇది వాళ్ళ వీడియో అనేది ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా టైం పడుతుంది ఇలాంటి వీడియోస్ తీయడానికి. సో తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.